ఇయ్యాల్సిందే ఎవరిని నారాయణ మనిషిని రై ఆ చెప్పనా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అగ్గి పెట్టిందా అన్నా అగ్గి పెట్టిందా ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు ఏ వాక్యం ఏంట్రా ఎవరితో మాట్లాడుతున్నావు ఎవరితో మాట్లాడుతున్నావు హలో హలో

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకోవాల్సిన ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటాడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా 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 రాయిట్ చెక్ చేయండి రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు ఏంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్ని దొరికిందని ఇచ్చాం నన్ను బాటి తీసుకుంటారా ఏంటి హేయ్ అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ సౌ హై ఏంటి చ ఏం జరగదు ఎవరినో రోడ్డు మీద గందరిస్తే తీసుకొచ్చి ఇచ్చాను సార్ ఈ నేను ఏమైనా అందో బెస్ట్ ఆర్ డెడ్ మాటి చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలెడ్ వాడికెళ్ళీ బై ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి రాలి బై గట్ సపోర్టు ఆ అలీ బైక్ అడి పీక్ వస్తాను ఖచ్చితంగా కొస్తాను వాడి పీక్ సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ పాల్ రెడ్నిస్ సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి చెప్పు చేసింది సార్ మేము టీట్ ఈవెనింగ్ సార్ రా రా సార్ చంపింది నేనే ఎందుకు పాత కక్షలో వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసూన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడో రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి ఏకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకునేది మేమే నేనేం పట్టుకున్నప్పుడు చెప్తావు రండి వస్తాను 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 బాబా చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా ఆ దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండవే అలాగే చేద్దాం దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు పొమ్మన్నా కదా ఉన్న పొదలో ఉంటాం అడుక్కోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రైస్ కట్స్ ఫర్ రైస్ రైస్ ఇస్ ఏదైనా పని పాట చేస్తున్నాం బర్దర్ కదా అడ్డగాడిదలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్ చి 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 చిచ్ డేయ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి ఇప్పుడు ఇప్పుడే ముష్టివాణి కాదు డ్యూటీ దిగాను ఆమె కస్టమర్ తీసుకోవట్లేను చల్ల ఏదో తో మనకెందుకనే ఒక టీ చేపరా వా హాలి ఏంటా లూక్కిచ్చో నీలాంటి అడ్డం అనేది అడుకుంటాను కానీ అడ్డం అనేది తిండి తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట్రా ఎందుకేంటి అధారాంజా నేను ఎరా సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ బ్యాక్ బ్యాకు హలో రై ఎరబైక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

టర్ తీసు ఏం జరిగింది చిన్న గొడవైంది ఒక కత్తితో కట్టా ఓ పని చేయ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టి కట్టా ఎలా కడతారా అనయా బ్లడ్ బాగుతుంది అక్కడ అరే నీకదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇమ్మను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగేంట్రా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాం ప్లీజ్ దాన్ని వదిలే ఇందాకేదో మ్యాండేటరీ అన్నా లేదు ఫస్ట్ ఐడే మ్యాండేటరీ